ఓ పని లేదు పాట లేదు, పొద్దుగా లేస్తే నాకన్నానికే తయారయ్యారు.
ఏందే పొద్దు పొద్దుగానే కంపలు ఎక్కుతున్నావు? మమ్మల్ని చూస్తేనే కళ్ళన్నీ మండుతాయా నీకు?
ఏంది బాగానే కొడుతున్నావు, బాగానే రేషం వస్తాను నీకు. నీకు మీ బాకి ఎవరు చేసి పెడతారని?
బిడ్డ అంత కోపానికి ఎందుకు వస్తావు బిడ్డ? ఏమన్నా ఉంటే ఆసరా ఉంటే చేస్తా బిడ్డ, కానీ మీకు చేసి పెట్టి వస్తుంది. ఆ కోపానికి రాకు బిడ్డ.
ఓ నువ్వు అసలు అయితేనే అవుతాను నాకు మొత్తం ఇంట్లో పని.
ఏ బాబు నువ్వు ఉండే, నువ్వు కూడా పోయి చాయ్ పెట్టుకో, పొలం కడుక్కోవాలి, వడ్లు కాంటకు పెట్టాలి.
నువ్వు గిన్నెకే పనికి వస్తావు, దేనికి పనికి రావు. నల్లికుట్లోడేమో ఎప్పుడు చూడు పొలం కడిగిపోతాడు, వాళ్ళు అయ్యనేమో ఇంట్లోనే అంటాడు. మరి ఈయనకన్నా తెలియదు మన కొడుకు చేస్తాడు నేను పోయి ఆసరా అవుతా అని. ఎప్పుడు చూడు ఇంట్లోనే తినుకుంటా వండు పొద్దెక్కేదాకా. కడుపులో కట్టేనే వస్తాను అనుకుంటాడో ఏమో.
ఏ పోడా, ఫోన్ పట్టే వాడుతున్నాడు, పడుకోనాడు.
మీ బాప అత్తలేడా?
దుమ్ములకు మా బాప ఎందుకే?
నువ్వైతే ఎంత చెప్పినా మారు. ఓ సీటు ఎటు పోతున్నారా మళ్ళా స్నానం చేయక?
ఎందుకే మా బాపుని చూస్తే అంతా కసురుకుంటావు?
ఇప్పుడు నేనేమన్నా అని ఏమో కసురుకున్నా అనబట్టివి.
జల్ది అన్నవండి బాపు కన్నవి, నేను పొలం కాడి దాకా పోయేస్తా.
మా ఎత్త వేయపోతే ఏం చేస్తా? పొద్దుకు మూడు సార్లు మా తింటాడు కదా, ఆయన వేసుకొని తింటాడు. ఏంది పూట పూటకు నేను ఎత్తనే తింటాడు.
బిడ్డ పరుగు పరిగడుపున గోళీలు గవరైతుంది వేసుకుంటా.
మాదెత్తది నేను తెపోతే ఎవరు తెస్తారు? ఎప్పుడు చూడు ఏదో పని చేస్తావు, పని పాట లేకుండా నీకు. ఇగో
దేవుడా, ఎంత పని అయిపోయా. ఇద్దరు కొడుకులుండి కూడా ఏం ప్రయోజనం లేకపోయా, కడుపు నిండా భోజనం పెడతలేకపోయారు. భగవంతుడు ఆ పానం తీసుకున్నా మంచిగుండి పోవు. పరిగడుపున గోళీలు వేసుకుంటే ఆకలి అవుతుంది, ఏం చేసుడు? మౌనికవా బుక్కడంత అన్నం తీసుకురాపోతే.
అనుకున్నా పొద్దు ఎక్కిందా తినడానికి? ఓ పని లేదు పాట లేదు కానీ టైం మీద అయితే అన్నం కావాలి.
బిడ్డ ప్రొద్దున కూర అంటే బిడ్డ, ఒక కూర వేసేయకపోతే బిడ్డ.
ఏంది కూరనా? నువ్వు మంచిగా ఉన్నప్పుడు ఎవరిని ఉద్ధరించినావు, ఇప్పుడు ఎవరు ఉద్ధరిస్తున్నావు? కనీసం నీ కొడుకు పొలం కాడికి వేయండు, మరి నేను ఆసరైతాను వేయినవా? ఇంకా నీ ముఖానికి కూరలు వేసి అన్నం పెట్టానా నీకు? ఇదేసుడు ఎక్కువ, చక్కగా తిను.
నోరు సప్పగుంది అని కూర అన్న బిడ్డ, ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడబడితే.
నీ ముఖానికి ఎప్పుడన్నా కూరగాయల మందమన్నా సంపాదించి తీసుకొచ్చి ఇచ్చినావా? ఇంకా నీకు చికెన్లు మటన్లు పెట్టానా? అయినా పెట్టింది నేను, అది పెట్టుడు ఎక్కువ నీ ముఖంకు. కాదు, అసలు ఈ నల్లికుట్లోనికి అన్నం ఎందుకు వేసినా? నిన్నటితోటి నా ఇంటికి టైం అయిపోయిన అయిపోయే, చిన్నోళ్ళింటికి పోవాలి. అమ్మ ముసలోడా, నీ సంగతి చెప్తావు. కాదు, నీ ముఖానికి ఎప్పుడు నా గొప్ప మీద నీకు తిండి దొరుకుతుందా? పోయి చిన్నోళ్ళ ఇంటికాడ పడత్తలేదా? నిన్నటికి నెల టైం అయిపోయింది, నీకన్నా తెలివిలేదా? ఎప్పుడు నా కొంప మీద పడి తింటా నువ్వు? లే నడు, ఇంటికి నడు. నెల కాకముందుకే ఉరికి రాకు నా ఇంటికి. ఇప్పుడు ఎట్లా పోతానో అప్పుడు కూడా గట్టినేరా. బావా ఏం చేస్తాను?
ఏముంది, ఏం లేదు.
బావా నీకు ఒక ముచ్చట చెప్పాలి.
చెప్పే.
ఇవాళ అమ్మ వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఇంటికి వెళ్దామా?
ఎందుకే?
పండగ కదా రమ్మని చెప్పారు, పోకపోతే బాగుండే కదా బావ.
ఈరోజు డేట్ గుర్తుకుంది కానీ ఈరోజు మా బాప వస్తాడు ఇంటికి.
గుర్తుంది.
ఇక్కడ ఇంటికి వచ్చే వరకు ఎవరు లేకపోతే మంచిగా ఉండదు.
ఏంటిది ఒక్కరోజు చూసుకుంటే ఏమైతుంది వాళ్ళకు? ఒక్క పూట అన్నం పెడితే అయిపోతుంది, రేపు పొద్దున మనం వస్తాం కదా. అయినా మీ వదినతోటి సంబంధం లేదు, మీ అన్నకు ఫోన్ చేసి చెప్పు, నీ మాట వింటాడు కదా. బా ఈయన ఇట్లా చెప్తే ఈయన తట్టు లేడు కదా, ఈయనకి ఇట్లా కాదు, ఎట్లా చెప్తే తింటాడు అట్లా చెప్తా.
బావా, అమ్మ వాళ్ళు ఫోన్ చేసారు కదా అభిమానంతో, పిలిచినప్పుడు పోకపోతే మంచిగా ఉండదు కదా. ఈ ఒక్కసారి పోయేద్దాం. మీ నాన్నని ఒక్క రోజుకి అక్కడ ఉండమని చెప్పవా?
మా అన్నకి చెప్పిన వాళ్ళకి చెప్పినా కదా అక్కడ.
ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడు బావా, చెప్పు.
మా అన్న ఇంటాడు వచ్చు, మా వదిన మొత్తానికి దయ్యాలు, అది గయ్యాలి మొత్తం.
చెప్తానే కదా వినేది, నేను చెప్తున్నా కదా.
ఆమె గురించి నాకు తెలుసు కదా, ఆమె ఎంత పెద్ద గయ్యాలది ఆడకట్టుకు కూడా తెలుస్తుంది కదా. సో
అది కాదు బావా, నువ్వు ఇంటి అల్లుని కదా, నువ్వు రాకపోతే మంచిగా ఉండదు. అమ్మ వాళ్ళు అంత ప్రేమగా ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మనం పోతే మంచిగా ఉంటుంది.
అట్లా కాదే, ఇక్కడ పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి కానీ.
అది కాదు బావ, ఈ ఒక్కసారికి పోదాం ప్లీజ్ బావా.
సరే తీ, మరి నీ మాట ఏం కాదు.
ఓకే.
ఏమైనా నీ చదువుడు సల్లా ఉండి ఇంక రావత్తలేంది బయటకు?
అయ్యో అత్తనగా రాగవా, వీడు ఒక్క అంగి వేసుకోమంటే ఒకటి కావాలని ఏడుతాండు.
ఏమైందిరా బిట్టు, నీకేమైతుందిరా, తొందర రావత్తలే బయటకు?
నీకేం నచ్చినావు బండి మీద కూర్చున్నావు, వాడిని రెడీ చేస్తే తెలుస్తుంది.
వానికేం రెడీ ఇంకా?
దా కూర్చో.
అయ్యో నా కొడుకు కోడలు ఎటో పోయినట్టున్నారు. అయ్యో భగవంతుడా నాయన తండ్రి, ఆకలి కాబట్టి దూప కాబట్టి. అయ్యో సీను ఎటు పోయినవురా బిడ్డ? ఓ బిడ్డ, అయ్యో తాళం వేసింది నాయన, ఎటు పోయినావు? ఓ దేవుడా, ఆకలి అవుతుంది అయ్యా, దూప అవుతుందిరా నానే. అయ్యా నా కొడుకు కూడా లేకపోయి ఇంటికి వచ్చేసరికి గడ ఇన్ని నీళ్ళని నట్టుకుంటా తాగుతా. అయ్యా
అయ్యో ఎండ బాగా కొడుతుంది, ఇది ఈ బండి నీడకన్నా పెట్టత్తా. అయ్యో పెద్దబాపు, పెద్దబాపు, ఓ పెద్దబాపు, ఏమైంది? లేస్తలేరు కదా, కొన్ని వాటర్ అన్న తీసుకొస్తా.
ఓ పెద్దబాపు,
లేవు లేవు లేవు.
అయ్యో పెద్దబాపు గీడ పడిపోయినామే.
ఇంత తింపినట్టు అవుతుంది కొడుక. పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళగొడితే చిన్న కొడుకు ఇంటికి వచ్చిన కొడుక. చిన్న కొడుకు లేడు, ఎటు వెళ్ళో తెలియదు. ఇక మెల్లమెల్లగా ఇటు రోడ్డు మీదకి వచ్చిన చక్కెర వచ్చినట్టు అయింది, పడిపోయిన కొడుక.
నీళ్ళు బాపు జ్వరం బాగా వచ్చినట్టుంది, గోళీ ఇట్లా తీసుకురామంటావా?
నా కొడుకు కోడలు గిట్ట వస్తున్నారు బిడ్డ, నా కొడుకు కోడలు వస్తున్నారు.
జ్వరం బాగున్నది మరి, వాళ్ళు వస్తారా మరి? నేను పోయేస్తా మరి, పని ఉన్నది నాకు.
సరే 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 బాగా, సరే బాగా బాయ్.
సరే బాబు పండుకో.
బాపు, ఓ బాపు, ఎప్పుడు వచ్చినావే?
ఇప్పుడు వచ్చిన బిడ్డ, తిన్లే బిడ్డ, తిన్లే.
తిన్నావా లేదా మరి? తినలేవా? మా బాపు కన్నా వేసుకురా పోయే, నేను బయటకు వేస్తా.
ఇక మళ్ళీ వచ్చిండా తాట ఇయ్యాలటి నుంచి మొదలు ఇక. ఛీ, మళ్ళా మా గండన దాపురమైండా. ఆస్తి వంచిమంటేనేమో ఇద్దరికి సమానం పంచిండు. ఇప్పుడు వాళ్ళ దగ్గరనే ఉన్నాడు, పింఛన్ పైసలు వాళ్ళే తిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిండు, నేను పెట్టి సావాలి సాకిరి చేసి. నాకేమో ఎక్కువ ఇచ్చినట్టు. అదే బూబా లేదు కదా, అండలే కదా, ఇప్పుడే వచ్చినాం. ఈయనకి ఎట్లా వేయాలో నేను అన్నాం. పాసిపోయిన అన్నం ఉంది, అదే ఎత్తా. మాకేమన్నా ఇచ్చిండు ఎక్కువ? తినని పెద్ద కోడలు అంతగానో చేసి పెట్టిందా మాకంటే? ఇదే కూడా ఎక్కువ ముసలోనికి. ఇగో తిను.
అన్నం అంతా వాసన వస్తుందావా?
వాసన లేదు ఏం లేదు, తిను. మేమేమో ఊరికి పోయి వచ్చినాం, నీకు ఇప్పటికిప్పుడు పెట్టాలంటే ఏ నుంచి తీసుకొచ్చి పెట్టాలి? మళ్ళా మా గండన దాపురమైనావు నువ్వు. నీ కొడుకు వచ్చిన తర్వాత పాసిపోయిన అన్నం వేసిందని చెప్పినావనుకో మర్యాదగా మంచిగుండదు. నువ్వు ఇంకోసారి ఇటు ముఖాన కూడా రావు చెప్తానా. మంచితనానికే మంచిదాన్ని నేను.
సరే బిడ్డ, ఏం చెప్పా, మీరు సంతోషంగా ఉండాలి, మంచిగా ఉంటే చాలు బిడ్డ, నాకు చాలు, నా కళ్ళ చాలువా, సంతోషంగా ఉంటే చాలు బిడ్డ. తింటా అన్నం తింటా, నేను కొడుకు చెప్పా.
అగో నీ కొడుకు వత్తాండు, ఇవేమైనా చెప్పినావనుకో చెప్తా నీ సంగతి.
కవిత అన్నం వేసినా బాపుకు?
వేసిన.
బాపు అన్నం వేసిన తిను.
వేసింది బిడ్డ, వేసింది, తింటున్నా బిడ్డ,
తిను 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 బాపు తిను. బాపు ఎప్పుడు తిన్నావేమో తినే అన్నం తిను.
తింటున్నా బిడ్డ, తింటున్నా.
జ్వరం గింత వచ్చింది అన్న ఇట్లా ఉంచలేండి హాస్పిటల్. ఇది ఏంది జ్వరం గింత వస్తుందా? వాళ్ళు ఏం మనుషులు ఉన్నారు ఏమే గిన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది జ్వరం వచ్చి?
ఆ చూపిస్తారు ఇక అలా ముఖానికి దవాఖానలో కూడా చూపిస్తారా? ఇక్కడ మనం ఫ్రీగా దొరకలే చూపెట్టడానికి.
వాళ్ళు గట్లనే వేసారు, నువ్వు గట్లే అంటావా? మా బాపు కదా.
ఆ
ఏ
మనకేమన్నా ఎక్కువ పంచిచ్చిండా మీ అయ్యా?
పని చేయకపోతే ఏమైంది, ఎంతైనా కన్న తండ్రి.
నీకొక్కనికే కన్న తండ్రా? మీ అన్న కన్న తండ్రి కాదా? ఇన్ని రోజులు అక్కడనే ఉన్నాడు, ఏం చేసిర్రు? చూపెట్ట సాతగా లేదా? ఇప్పుడేమో కన్న తండ్రి అని మాట్లాడుతాడు. ఆయన పెద్దోడే కదా ఇంటికి, ఏం చేసిండు? పైసలు తీసుకుంటలేడా? పింఛన్ పైసలు అన్నీ అయినా తీసుకొని తింటాడు, ఇంకేం కావాలి వాళ్ళకి?
మనం
కనీసం హాస్పిటల్ కూడా చూపెట్ట సాతనైతలేదు. ఏం మనుషులు వాళ్ళు? ఛీ!
తినే బాపు తిను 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 తిన్నాక పోదాం మనం హాస్పిటల్కి పోదాం.
హాస్పిటల్ లేదు ఏం లేదు, ఏమో హాస్పిటల్ తీసుకపోతాను మాట్లాడతాను పిసమొక్కపోడా. నీకు తెలుసా వాళ్ళు పైసలు ఒడవద్దని ఇక్కడికి పంపించిర్రు. మీ అయ్యకి జ్వరం అక్కడనే వచ్చింది, ఇక్కడికి వచ్చినాక రాలేదు. మీరిద్దరు శరీర సమానం కలిసి పెడితేనేమో మీ అన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్పు, లేదంటే ఇట్లనే ఉంచు, గోళీలు తీసుకొని వచ్చి ఎయ్యి మీ బాబుకి. ఏమో పైసలు తీసుకొని పోయి పెడతాడట, రూపాయి ఏమో ఎక్కువ ఇయ్య సాత కాదు కానీ ఏమో తీసుకుపోయి చూపిస్తాడట.
దాని మాటలు పట్టించుకో బాబు, నేను అన్నకు ఫోన్ చేసి రమ్మంటే ఇద్దరం తీసుకుపోతాం. తిను నువ్వు తిను. హలో అన్నా, హలో అన్న ఎక్కడున్నావు?
అన్న లేడు, నేను వదిన మాట్లాడుతున్నా. ఏందో చెప్పు.
ఇటు ఒకసారి. హలో, జ్వరం వచ్చా జ్వరం వచ్చినా నేను ఇక్కడికి ఎందుకు పంపించినావు?
ఆ ఏంది?
అక్కడ చూపెట్ట సాతగాక?
ఏ నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడకు. నా టైం అయిపోయింది, నేను మీ ఇంటికి పంపించిన. జ్వరము మీ ఇంటికాడ వచ్చింది, మా ఇంటికాడ రాలే.
నీకు సాతగాకనే వారం రోజుల నుంచి ఆయనకు జ్వరం వచ్చినా పట్టించుకోకుండా ఉన్నారు, చూసుకుంటా ఇద్దరు. ఆయన పింఛన్ పైసలు తీసుకున్నారు, ఉన్న పైసలన్నీ ఆయన దగ్గర నుంచి తీసుకున్నారు. పది రూపాయలు పెట్టి హాస్పిటల్ తీసుకుపోను సాతగాలే మీకు?
ఏ ఎవలే తీసుకున్నది? నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నావు.
మాటలు మంచిగా మాట్లాడక్క, నేను మంచిగానే మాట్లాడుతున్నా. ఆయనకు జ్వరం వచ్చింది ఎందుకు చూపెట్టలేదు? పైసలు తీసుకున్నారు కదా.
నీకు పెద్ద సీమ లేదా అనే?
నేనేమన్నా తప్పుగా మాట్లాడతానా? పైసలు తీసుకున్నప్పుడు చూపెట్టాలి. ఇంటికి పెద్దోళ్ళు ఇప్పటిదాకా మీ దగ్గరనే ఉన్నారు కదా.
ఏ ఏ ఊకో మళ్ళీ మాట్లాడుతున్నావు. జ్వరం వచ్చిన మనిషి నీ ఇంటికి వచ్చినాక జ్వరం వస్తే నేను ఎందుకు పెడతానే? పెట్టు.
వారం రోజుల నుంచి జ్వరం వస్తుందట మామయ్య చెప్పిండు ఇప్పటిదాకా అడగంగా అడగంగా. మీరంతా ఫోన్లో మాట్లాడరు కాదు, మేము అక్కడికి వస్తాము ఉండు రిగంతే.
ఏడికే నీ వచ్చేది నేను మేమే ఆడికత్తున్నాము.
సరేరా. ఇగో మీ వదిన వస్తుందట. మీ వదిన అసలే గయ్యాడిది, వచ్చిందంటే ఎట్లయినా నెగ్గుకొని పోతుంది. మనతోటి కాదు ఆమెతోటి మాట్లాడు ముచ్చట. నలుగురు పెద్ద మనుషుల్ని పిలువు, వాళ్ళే చెప్పుతారు, ఆమెకు బుద్ధి వచ్చేటట్టు చెప్పుతారు. మీ Ramesh అన్న ఉన్నాడు కదా, ఒకసారి పిలువు, సరేనా?
సరే సరే.
పోయి తీసుకురా పోయిగా.
ఇగో నేను మంచి మాట కొద్ది చెప్తున్నా, వాళ్ళు ఎక్కువ తక్కువ ఏమైనా మాట్లాడినాక వాళ్ళకి సపోర్ట్ పోయి మాట్లాడినా అనుకో, ఇంటికి వెనక చెప్తాను ఈ సంగతి.
సరే పా.
అగ చూడు, చిన్న గోరుతోటి పోయేదానికి గంత మందిని తీసుకొచ్చి పెట్టింది. ఆ పాలలకు గింతగానో అవసరమా? మనం మనం చెప్పుకోరాదా? పంచాయతీ పెట్టింది చూసినావా?
పా పోయి మాట్లాడాం పా.
రావేంద్ర, వెనకకెనకకే ఉంటాను తెలందాక. ఇదో పెద్ద పంచాయతీ అయిపోయింది మనకంటానికి.
సీరియస్.
ఏందో అడగవేంది, నలుగుట్లో తిరిగి నిల్చొని చూస్తాను వీడ.
ఏమో తిన్నావని అన్నారట మరదలు, ఏం తిన్నావురా?
అన్న వారం అవుతుంది అన్న, బాబుకు కనీసం హాస్పిటల్ కన్నా దొరకపోయారా? ఎట్లా జ్వరం వచ్చింది చూస్తున్నావా?
మా దగ్గర ఉన్నప్పుడు మంచిగా ఉండే, మీ దగ్గరకు వచ్చినాక జ్వరం వచ్చింది.
వారం అడుగు, ఒకసారి అడుగు బాబుని అడుగు, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి జ్వరం?
అడుగు బాబుని అడుగు, నువ్వే ముంగట్నే ఉన్నాడుగా.
నేను అడిగి అడగపటికే ఫోన్ చేసిన కానీ వారం అవుతుందట.
మరి పింఛన్ పైసలు తిన్నారేమో తిన్నారన్నాడు, ఎవరు తిన్నారు?
ఏంది బావా మేమే తప్పుగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? ఏ నల్లికుట్లం లేక నిలబడతావు? మీ అన్న అడిగినా సమాధానం చెప్పు.
అయ్యనే చెప్పిండ వారం రోజులు జ్వరం వస్తుందని చెప్పి.
ముంగట్నే ఉన్నాడుగా, అడుగుగా మరి.
అడుగు, నువ్వు అడుగు, నేను వచ్చినాక అడిగినా వారం
ఏంది
మరి
అవుతుందట.
అడిగేది? మీ ఇద్దరు తెల్ల మొగనికి బాయ్ బాస్ ఉండదా? పెద్ద చిన్న ఉండదా? ఎట్లా పడితే అట్లా ఎట్లా మాట్లాడతారు మీరు?
మేమైనా బూతులు విడిచిపెట్టినామా అక్క? ఏదో పెద్ద చిన్న అని మాట్లాడుతున్నాం, తప్పుగా మాట్లాడినా మేము? వారం రోజుల నుంచి మామయ్యకి జ్వరం వచ్చిందట, ఏం చేసిర్రు?
నీ ఇంటికి వచ్చి జ్వరం వస్తే నువ్వు పెట్టుకో, మా ఇంటికాడ జ్వరం వచ్చిందని పెట్టు అనకు.
మీ ఇంటికి నుంచి జ్వరం వచ్చిందట, మా ఇంటికి వచ్చినాక రాలేదు. వారం రోజులు అవుతుందట మామయ్యకి జ్వరం వచ్చి, ఏం చేసిర్రు?
మా ఇంటికి ఈరోజు వచ్చిండు కదా,
పింఛన్ పైసలు తీసుకుంటారు,
కాదు పెద్ద మనిషి, నువ్వు అన్న ఒకసారి ఈయన ఈయన ఒక్కడే పొలం కాడికి పోతాడు, కొంచెం కూడా ఆసరగాడు, తమ్ముడు కూడా ఆసరగాడు, ఒక్కుళ్ళనే ఉంటారు, ముఖాలు కూడా చూసుకోకుండా ఉంటారు. ఒక్క మనిషి చేసుకుంటారు ఇద్దరు పొత్తులని.
పొత్తు ఉన్నదంతా మీరే తీసుకోవాలి.
ఏమన్నా అంటే తిన్నావు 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 అంటారు. మళ్ళా
మేమేం తిన్నావు?
మీరు చేసేది మాకేమైనా ఇస్తారా? సగం పాలేమన్నా మీరే ఉంచుకోబడుతుంది.
ఆగో సగం పాలు ఎందుకు ఇస్తాను, ఎక్కువ ఇస్తాను. ఏమన్నా అంటే నా చిన్న కొడుకు ఏం లేదు, నా చిన్న కొడుకు ఏం లేదు అనుకుంటా చెప్పుకుంటూ ఉంటారు.
ఆవు పెద్దో
ఉన్నది ముద్ద ముద్ద తీసుకుపోయి చిన్న కొడుకు పెడతారు. చేసేది మేము, ఇచ్చేది ఆయనకు.
చిన్న చిన్న ఏం పెడతారు చిన్నాయనకు? మాకేమైనా పెట్టిరా? మీకు మొత్తం తీసుకుంటారు, ఉన్న పింఛన్ తీసుకున్నారు, భూమి తీసుకున్నారు, అన్ని మీరే తీసుకున్నారు, మాకేమి ఇచ్చిర్రు? మాట్లాడవా?
నేను మాట్లాడుతున్నా కదా.
ఏమో పింఛన్ పైసలు తీసుకొని
వారం నుంచి జ్వరం వస్తా అవుతారా గట్లనే చూస్తారా?
జ్వరం ఇయ్యాల వచ్చింది, మంచిగానే ఉన్నారా మా దగ్గర, దగ్గరకు
ఇయ్యాల రాదట. నువ్వు అడుగు బా
ఇవాళ వచ్చిందంటే
ఆ
వచ్చినాక
మేము ఎందుకు
బాపుని అడుగు,
ఆ
అడుగుతాము?
బాపుని అడుగు.
మరి.
మనిషికి జ్వరం వచ్చింది కాదు, పొలం ఎట్లాగో మీరు చేసుకుంటారు, మాకు ఇలా సందు కావాలి సాగం కావాలని కొట్లాడక ఆయన జ్వరం మీద తొంపేసుకొని మాట్లాడతారు.
మీకు పో ఓ మీరు ఇచ్చే పైసలు ఇన్ని రోజులు మేము తీసుకొని అక్కడ దాచిపెట్టుకుంటున్నామని మీరు ఇప్పుడు ఇచ్చే పైసల కోసం మేము అడుగుతున్నాం.
అవు మరి బరాబర్ ఇచ్చిన ఏం మామయ్య అయ్యలేదా పైసలు?
మీకు చాలా సాతగాక
నువ్వు చెప్పలేదు నా చిన్న కొడుకు రూపాయి అని ఇస్తలేరని చెప్పి చెప్పలే.
ఏ మామయ్య మీరు పెద్ద అయినాకే మొత్తం ఇచ్చుకుంటా పెద్ద కొడుకే మంచిగా ఉండాలని చెప్తారు కదా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ. మాకేం పెట్టిర్రు అని మాట్లాడుతురు? ఉన్న మా ఒక్క పోరానికి కూడా ఏం లేనే లేదు.
ఇగో నువ్వు మాట్లాడేది కాదు, నేను మాట్లాడేది కాదు అన్న, నువ్వే చెప్పే.
ఎవరు మీరిద్దరు మీకు మీరే కొట్లాడుకుంటారు. మేము వచ్చింది ఎందుకు పని పని పెట్టుకొని మేము పని లేక వచ్చినామా? మీకు మీరే కోరుకుంటారు.
మీకు సాతగానప్పుడు సాతనైనప్పుడు సాధిండు కదా, మిమ్మల్ని కనిపించినప్పుడు బుక్కెడు మెతుకులు దొరుకుతలేవా మీకు? రేపు మీకున్నారు పిల్లలు, రేపు మీ పిల్లలు మీకు ఎట్లా పెట్టాలి? మరి ఎట్లా బతకాలి ముసలాయని?
అరే ఇంకా మీరు మారరా? బాపు బాపు అనేది మీరు ఎప్పుడైతే మీరు పేరు పడ్డారో చేసినప్పుడే బాపు సగం చచ్చిపెట్టింది. అంటే బాపు కోసం ఆలోచించారా మీరు? మీరు ఎవరి కోసం బతుర్రు? చెప్పుర్రి, ఎవరి కోసం బతుర్రు మీరు?
అరే మీరు వంతులు పెట్టుకొని పెద్ద మనిషి బుక్కెడు భోజనం అనుకుంటే ఎత్తుర్రు. రేపు మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి రేపు తెల్లారేసరికి వాళ్ళ బతుకు ఏమవుతుంది? ఒకసారి దృష్టిలో పెట్టుకొని మంచిగా మానవత్వంతో ఆలోచించుర్రి. పెద్ద మనిషికి ఎందుకు అన్యాయం చేస్తుర్రు ఇప్పుడు? ఒక్కోసారి మీ మనసుకు ఏమనిపిస్తలేదా?
బిడ్డ నువ్వు పెద్దదాన్ని ఇంటికి, నువ్వే మంచిగా చూడనప్పుడు నీకు ఒక్క కొడుకున్నాడు, రేపు మరి నీకెట్లా పెట్టాలి? ఈమె కూడా కొడుకున్నాడు, మరి రేపు వీళ్ళకి ఎట్లా పెట్టాలి? వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది, నీ పరిస్థితి ఏమవుతుంది తర్వాత? నీ కొడుకులతో కూడా ఆయన మామకు కూడా పెద్ద మనిషికి నీ కొడుకులకు వేసినప్పుడు ఈయన పెద్ద మనిషికి పెట్టాలన్నాం. నీ తండ్రి లెక్క అనుకోవాలి. మీ తండ్రికి అయితే పెట్టావా అన్నం? తండ్రి ఒకటి కాదు, మామటి కాదు, కొడుకులకు బుద్ధి లేకున్నా కోడళ్ళ కన్నా బుద్ధి ఉండాలి. ఇప్పటికన్నా దవాఖాన పోయి పెద్ద మనిషిని పెద్ద కొడుకు పెద్ద కోడలు తీసుకొని పోయి తర్వాత ఇల్లు వస్తారు, అందరు కూడిపోయి మంచిగా దవాఖాన చూపించి ఒక్క కాడ వండుకోర్రి, ఒకరు మామతో ఉండుర్రి, ఒకరు దవాఖాన ఉండుర్రి. కొడుకులు ఏమేమన్నా అవసరం ఉంటే కొడుకులు తెస్తారు. ఏడిపోకుర్రి, రేపు మీరు కూడా కట్టి ఏడుస్తారు మీ మామ లెక్క.
మామయ్య మమ్మల్ని క్షమించు మామయ్య, తెలియక ఏదో మాట్లాడినాం.
మీ మామ తిరుగుడు ఏడుస్తారు మీరు కూడా.
తప్పైంది, తప్పైంది, తెలియక చేసినాం.
సారీ మామయ్య, తప్పైంది, మమ్మల్ని క్షమించు. తెలిసి తెలియక ఏదో నిన్ను బాధ పెట్టినాం.
మామయ్య, నా చేతులతోటి మిమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నెట్టేసిన, మీరు తినే అన్నాన్ని కూడా గుంజి పారేసిన, నన్ను క్షమించి మామయ్య. ఆ టైంలో నాకు మా బాబు కూడా గుర్తురాలే. ఎంత దురదృష్టవంతురాల్లో నాకు ఇప్పుడు అర్థమైంది మామయ్య. నన్ను క్షమించు మామయ్య.
సారీ మామయ్య, నన్ను క్షమించు. నువ్వు తినే అన్నాన్ని కూడా నేను పాసిపోయి అన్నం వేసిన. తెలిసి తెలియక నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు. నన్ను నీ కూతురు లాంటిదని అనుకొని.
నా కోడళ్ళారా, నా బిడ్డల లెక్క మీరు మీరు మంచిగా ఉండాలి. మీ కన్ నా కళ్ళ ముందట మీరు చల్లగా బతకాలి, మంచిగా ఉండాలి. నా ఆరోగ్యం నన్ను మంచిగా చూసుకోరి, మంచిగా బతుకురి, మన అది చేసుకోరి బిడ్డ, మీరు చల్లగా బతకాలని.
Hi friends, welcome to Jordhar channel. ఇగో మంచి కంటెంట్ తోటి ఈ వీడియో తీసినాం. ఒక్కసారి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తయ్యేదాకా చూడండి. మంచి ఎమోషనల్ కంటెంట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనున్న గంట పిన్ని ఎట్లా కొడతారు?
గట్టి కొట్టుర్రి.
ఇగో గిట్లా, ఇగో గిట్లా.